అధ్యక్ష నేను ఎక్కువ సమయం తీసుకొని ఒక ఇంపార్టెంట్ పాయింట్ అధ్యక్ష ఈ నేమ్ విషయంలో మన హరీష్ రావు గారు పాలవాయి హరీష్ గారు చెప్పినట్టు వైటీడిఏ అనేది ఆ షార్ట్ ఫామ్ ఎట్లా వచ్చిందో మన అంత ముందుకు యాదగిరి పుట్ట టెంపుల్ దేవస్థానమా మరి ఏ విధంగా వచ్చిందో కానీ ప్రభుత్వానికి మీ ద్వారా ముఖ్యమంత్రి గారికి కొండ సురేఖ గారికి నేను టెంపుల్ డెవలప్మెంట్ అనేది అయిపోయింది ఇప్పుడు ఇప్పుడు మాత్రం ఇప్పుడు కొత్తగా మనం ఒక కమిటీ తిరుమల తిరుపతి దేవస్థానం అంటున్నాం అట్లా యాదగిరిగుట్ట దేవస్థానం అంటే వైజీడి అనేది కరెక్ట్గా ఫిట్ అవుతుంది అధ్యక్ష నేను అధికారులతో కూడా మాట్లాడిన వాళ్ళ మనుషులలో కూడా అదే ఉంది వైజీడి యాదగిరిగుట్ట దేవస్థానము ఎక్కువ షార్ట్ లేకుండా అది రిపీట్ కాకుండా టెంపుల్ దేవ వైటీడీ అనేది డెవలప్మెంట్ అథారిటీ అనేది హెచ్ఎండి అనేది అదంతా అప్పుడు ముందు పుచ్చుట ఇప్పుడు మొత్తం డెవలప్మెంట్ అయిపోయింది కమిటీ అయిపోయింది మన మనము ఒక వైజీడి యాదగిరి గుట్ట దేవస్థానము ఎస్ ఎందుకంటే మొదటి నుంచి కూడా అధ్యక్ష నా నియోజకవర్గం కూడా చౌటుపల్ల మండలం నారాయణపూర్ దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ కాన్స్టెన్సీ యాదాద్రి జిల్లాలోనే ఉంది మా అందరికి కూడా చిన్నప్పటి నుంచి మా కుటుంబ సభ్యులు కూడా చిన్నప్పటి నుంచి కూడా ఎడ్ల బండ్ల మీద మేము యాదగిపోతుంటువి చిన్నప్పుడు ఎడ్ల బండ్ల మీద యాదగిట్ట టెంపుల్ పోయేటోళ్ళం ఎక్కడ పోతున్నాం అంటే గుట్టకు పోయేస్తాం అనే వాళ్ళం అధ్యక్ష అందుకనే ముఖ్యమంత్రి గారు కూడా ఈ మధ్యన గుట్టకు పోయినప్పుడు అందరి కోరిక మేరకు యాదాద్రి అనే పేరు మార్చి మళ్ళీ గుట్ట పెట్టడం అనేది కూడా మంచి పరిణామం అందరు కూడా అందరూ కూడా దాన్ని ఆనందం సంతోషంగా ఉంది ఎందుకంటే మాకు వాడుక భాషతో పాటు ఆ ప్రాంతం యొక్క మొత్తం ప్రజలు యాదగిరి గుట్టగానే వాళ్ళు గుర్తుపడుతారు యాదాద్రి అనేసరికి కొంచెం మళ్ళా అయింది కాబట్టి యాదగిరిగుట్ట కానీ మళ్ళీ పెట్టిండ్రు అట్లే యాదగిరిగుట్ట దేవస్థానం వైవిడి చేయాలని చెప్పి మీ ద్వారా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా సూచన చేస్తున్నా అధ్యక్ష అదేవిధంగా సోదరులు హరీష్ రావు గారు హరీష్ ఒక నిమిషం హరీష్ రావు గారు చెప్తుండ్రు మీరు ఒకరు కూడా మాట్లాడతలేరు మెచ్చుకుంటలేరు అది అని అన్నారు నిజంగా చెప్పాలంటే ఎక్కువ మెచ్చుకునే అంశాలు ఇవ్వగలివు కానీ ఒక్కడు మాత్రం కేసీఆర్ గారిని అభినందించు ఆయన చేసిన ఎన్నో నిర్ణయాలు ఉన్నాయి పదేళ్ల కాలంలో వేల కోట్లు లక్షల కోట్లు అప్పులు చేసినా ఏం చేసిండో ఏం తెలియదు కానీ ప్రజాధనంతో ఏం ఖర్చు పెట్టినా గుడి కట్టినా ప్రాజెక్ట్ కట్టినా ప్రజాధనంతో కట్టిందే ఒక్క నిమిషం ఒక ఒక చెప్తా మేము ఎందుకు కట్టలే అంటే ఈ యాదగిరి గుట్ట యాదగిరిగుట్ట కట్టాలన్న ఆలోచన రావడం భగవంతుడు కేసీఆర్ కల్పించడం అభినందనీయం చాలా మంచి పరిణామమే అది కానీ ఆయనకి ఎప్పుడు వచ్చింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనందరం తిరుపతి ప్రముఖ పుణ్యక్షేత్రం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ పార్టీ హైదరాబాద్తో కూడా తెలంగాణ ఇచ్చిన తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఒక ప్రముఖ పుణ్యక్షేత్రం ఉంటే బాగుంటుందని తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత వచ్చింది కాబట్టి అది మీరు మీరు వచ్చిండ్రు మీరు కట్టిండ్రు ఒకవేళ మేము అధికారంలోకి వస్తే మేము కట్టేవాళ్ళం దాంట్లో ఏముంది ఆయన అందులో మీరేదో మీరు ఇంట్లోకెళ్ళి తీసుకొచ్చే కట్టలే ఆ రెండు వేల కోట్లు ప్రజాధనం ఖర్చు పెట్టి కట్టిండ్రు కానీ కట్టడం గొప్ప విషయమే కాకపోతే ఇది కూలిపోలే మిగతా కూలిపోయినాయి లక్షల కోట్లు పెట్టినాయి దేవుడు కాబట్టి దేవుడు తల్లిది కాబట్టి రెండు వేల కోట్లు కట్టిండ్రు మంచిదే మంచిదే నేను చెప్తున్నా ఇక్కడేనా లేదు అరే గో ఇక్కడేనండి డిస్టర్బెండ్ హరీష్ రావు గారు మనస్ఫూర్తిగా కేసీఆర్ గారిని కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రభుత్వం తరఫున ఈ ఆలోచన చేసి ఈ గుడి నిర్మా పునర్నిర్మాణానికి మీరు ఇది ఇది ఎంత చేసినందుకు మేము అభినందిస్తున్నాం దీంట్లో రాజకీయాలు ఏం లేవు ఎందుకంటే మీరు కూడా మనం మీద మంచి పని చేస్తే దాన్ని కూడా అభినందించండి పొద్దున్న లేస్తే ఫైటింగ్ మోడ్లోకి వచ్చి రోజు ఫైటింగ్ చేయకండి ఎవరైనా థ్యాంక్ యూ థ్యాంక్ యూ కానీ కానీ ఒకటేనా అధ్యక్ష ఇంకోటి గుడి ప్రారంభోత్సవం ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి ఇంత పెద్ద ఎత్తున గుడి కట్టారు కదా గుడి ప్రారంభోత్సవం మాత్రం ముఖ్యమంత్రి గారు వాళ్ళ పార్టీ ఎంపీలు మంత్రులు ఎమ్మెల్యేలు ఒక సైన్యంలాగా పోయి పోయి ప్రారంభోత్సవం చేసి కానీ అప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్న ప్రోటోకాల్ ప్రజాస్వామ్యం ప్రజాద్భ సమ్ముతో కట్టిన గుడి మాకు ఇన్ఫర్మేషన్ కూడా లేదు లేదు నేను ఎమ్మెల్యే నేను ఎమ్మెల్యే నాకు లేదు ఏంటంటే ఏంటంటే అధ్యక్ష అధ్యక్ష ఒక మాట హరీష్ రావు గారు మీ కోపం రావద్దు కానీ ఆనాటి మీ పరిపాలన రాచరిక పాలన రాజుల పాలన ఆ విధంగా మీరు చేసింది ఆ మాట మీరు ఒప్పుకోవాలి ఆ విధంగా నేనే బాధపడ్డా అరే మా నియోజకవర్గం చిన్నప్పటి నుంచి గుడిపోయేది నా మునుగోడు నియోజకవర్గం ఉన్న దాంట్లో కనీసం నాకు ఇన్విటేషన్ రాలేదు అంత పెద్ద ఆ ప్రారంభోత్సవం కూడా అధ్యక్ష ప్రారంభోత్సవం కూడా నాకు తెలిసినంత వరకు ఆ ప్రారంభోత్సవ కార్యక్రమానికి దేశవ్యాప్తంగా ఆధ్యాత్మికంగా ఎంతోమంది గురువులని అవసరమైతే ప్రధానమంత్రిని మొత్తం తీసుకొచ్చి చేయాల్సిన పని ఆ విధమైన గుడి కానీ మరి ఎందుకు చేసిండ్రో తొందర తొందర మళ్ళీ రావనుకున్నారో ఏమనుకున్నారో టకటక ట చేసేసిండ్రు అది నేనే షాక్ అంత పెద్ద గుడి కట్టిండ్రు అది ఇట్లా చేసి ఇంత సింపుల్గా హడావుడిగా ఎందుకు చేసిండ్రు ఈ ప్రారంభోత్సవం మేము అనుకున్న చిన్నజీఆర్ స్వామి గారిని పిలిచి పెద్ద ఎత్తున అప్పుడేదో ఆయనతోటి కొంచెం భేదాభిప్రాయాలు మనస్పర్ధలు వచ్చి ఆయన పక్కన పెట్టేసిండ్రు అరే అయిపోయింది అయిపోయింది కన్ఫ్యూజ్ అవుతాం అయిపోయింది అయిపోయింది ఇవ్వండి ఇవ్వండి అధ్యక్ష అధ్యక్ష ఈ యాదగిరిగుట్ట పుణ్యక్షేత్రం రాబోయే రోజుల్లో హైదరాబాద్ నగరానికి మా సోదరుడు రెడ్డి గారు శాసనసభ్యులు చెప్పిండ్రు ఐలయ్య గారు చెప్పిండ్రు ఇది ఎంతోమంది త్యాగాల పునాదుల మీద నిర్మాణం ఎంతమంది అంటే నాకు తెలుసు ఐలయ్య గారు నేను పోయినాము ఎంతమంది పేదలు వాళ్ళ పొట్ట చిన్న చిన్న షాపులు పెద్ద పెద్దగా రోడ్లు బెడల్పు చేస్తుండడు ఇండ్లు షాపులు వేల మంది నిర్వాసితులు అయిపోయినారు ఈ మాట మనం అందరం ఒప్పుకోవాలి వేల ఎకరాలు మనం మనం టేక్ ఓవర్ చేసినాం తక్కువ రేట్లకు తీసుకొని ప్రభుత్వం కానీ బ్రహ్మాండంగా చేసినాం కానీ దాంట్లో ఎంతోమంది అది అయింది ఆ బాధ ఉన్నది కానీ ఇప్పటికి కూడా రాబోయే రోజుల్లో కూడా నష్టపోయిన ప్రజలకు ఏ విధంగా ఆదుకోవాలి అదేవిధంగా పుణ్యక్షేత్రం టూరిజం స్పాట్గా డెవలప్ చేస్తే రేపు ఫ్యూచర్లో నాకు తెలిసి దాదాపు హరీష్ రావు గారు అంటే లక్ష మంది వచ్చే అవకాశం ఉంది హైదరాబాద్ నుంచి మెట్రో కూడా డైరెక్ట్ గుట్టకేసినా మనకు ప్రాఫిటబుల్ ఉంటుంది లైన్ మెట్రో ట్రైన్ సపరేట్ లైన్ కూడా గుట్టకేసిన ఎందుకంటే ఎక్కడో లేదు హైదరాబాద్ ఉంది త్రిపుల నాన్కోని ఉంటుంది కాబట్టి ఈ గుట్టని కూడా ప్రభుత్వం అన్ని విధాలుగా ఒక టూరిజం స్పాట్ లాగా ఒక మంచి ఆధ్యాత్మిక కేంద్రంగా డెవలప్ చేయాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ